Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం చాలా హెల్తీగా టేస్టీగా ఉండే రాగి ఇడ్లీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. రాగుల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ రాగి ఇడ్లీని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని దానిలో ఒకటిన్నర కప్పు వరకు రాగుల్ని వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే రాగుల్ని వేసుకున్నామో అదే కప్పుతో ముప్పాతిక కప్పు వరకు బ్రౌన్ రైస్ని వేసుకోవాలి. మీరు బ్రౌన్ రైస్ని వద్దనుకుంటే దోసల బియ్యాన్ని కానీ రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వాటర్ని పోసుకొని ఈ పప్పుల్ని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. రాగుల్లో మట్టి ఎక్కువ ఉంటుందండి, అందుకని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగడం మంచిది. ఇలా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ని వేసుకొని మూత పెట్టి ఎనిమిది నుండి పది గంటలు నానబెట్టాలి. ఇవి నానిన తర్వాత అరకప్పు వరకు అటుకులను వేసుకొని ఇంకొక పది నిమిషాలు నానబెట్టాలి. ఇక్కడ నేను రెడ్ పోహాని వేసుకున్నానండి, మీరైతే నార్మల్గా దొరికే అటుకులను కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇవి గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని వాటర్ని కూడా వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని చేత్తో రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా చేత్తో బాగా కలుపుకోవడం వలన పిండి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా జరుగుతుందండి. పిండిని రెండు మూడు నిమిషాలు చేత్తో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫుల్ నైట్ లేదా ఎనిమిది నుండి పది గంటలు పులియనివ్వాలి. నేనైతే ఒక రాత్రంతా పిండిని అలా వదిలేసానండి. పిండి చూసారా అంత చక్కగా పులిసిందో. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీలు పెట్టుకోవడానికి ఇడ్లీ ప్లేట్ని తడిపి తీసుకున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి కూడా ఇడ్లీ పిండిని పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని కావాలంటే అన్ని ప్లేట్లలో ఇడ్లీని పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్లని పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇడ్లీలని ఉడకనివ్వాలి. ఇడ్లీలు ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత ఇడ్లీలు తీసి చూపిస్తున్నానండి. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా చాలా టేస్టీగా సూపర్ ఉన్నాయండి. ఈ ఇడ్లీలని కారప్పొడితో పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.